లూయిస్ బ్రెయిలీ జయంతి సందర్భంగా తిరుపతి నగరంలోని ప్రభుత్వ అంధుల శరణాలయంలో బీజేపీ నాయకులు లూయిస్ బ్రెయిలీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాలంకరణ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోకా ప్రభాకర్ నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వ అంధుల శరణాలయంలో లూయిస్ బ్రెయిలీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి హాజరై అంధుల విద్యాభివృద్ధికి లూయిస్ బ్రెయిలీ అందించిన సేవలు అమూల్యమని పేర్కొన్నారు. బ్రెయిలీ లిపి ద్వారా అంధ విద్యార్థులకు విద్యా వెలుగులు అందాయని తెలిపారు. అలాగే విద్యార్థులకు లూయిస్ బ్రెయిలీ గొప్పతనం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, కిషోర్ రాయల్ పాల్గొన్నారు. అదేవిధంగా అంధ విద్యార్థులు కె ఉత్తమ్ రెడ్డి, నాగూర్, లక్ష్మీనారాయణ, శివాజీ, ఓబుల్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, భాస్కర్, కన్నయ్య, చెంగమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు అంధుల ఆరాధ్య దైవం లూయి బ్రెయిలీ గారి జయంతి సందర్భంగా స్థానిక శివజ్యోతి నగర్లోని అంధుల శరణాలయంలో లూయి బ్రెయిలీ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ఇక్కడ అంధుల శరణాలయంలో విద్యార్థులతో కలిసి ఈ లూయి బ్రెయిలీ జయంతిని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏడు మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఏడు కూడా దానిలో భాగంగానే ఈరోజు లూయి బ్రెయిలీ గారి జయంతిని ఘనంగా జరుపుకున్నాము. ముఖ్యంగా ఈరోజు అన్ని రంగాల్లో అంధులు కూడా ముందున్నారు. దానికి ముఖ్య కారకులు లూయి బ్రెయిలీ గారు. లూయి బ్రెయిలీ గారు అంధులకు కూడా చదువు చెప్పించాలి, వారికి చదువు సులభతరంగా నేర్పించాలనే ఉద్దేశంతో ఈ మునియేళ్ళ స్పర్శ ద్వారా చదువుని, లిపిని కనుక్కొని అంధులకి అందరికీ ఆ లిపి ద్వారా చదువును నేర్పి ఈరోజు అన్ని రంగాల్లో చూపు కనబడకపోయినా అన్ని రంగాల్లో వారు ముందుండి మన దేశ అభివృద్ధికి వాళ్ళు కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు లూయి బ్రెయిలీ గారి జయంతిని మనం జరుపుకొని ఈ శరణాలయంలో అందరికీ మేము లూయి బ్రెయిలీ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మహానుభావుడు లూయి బర్త్డే సందర్భంగా బీజేపీ తరఫున మన సారోళ్ళు వచ్చి, ఎందుకంటే మనం ఎటు చూడలేకపోయినా ఒక ఇది వాళ్ళు అన్నీ ఉండి వీళ్ళు కూడా మనతో పాటు సమాజంలో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో వచ్చి ఇక్కడికి లూయి ఒక బర్త్డేను సెలబ్రేట్ చేయడం మనకందరికీ శుభదాయం.